స్వాగతం సర్వేషాం, సమస్త సన్మంగళాని భవంతు. ఇప్పుడు కూడా ఒక మంచి తెలుగు శ్లోకం చెప్తానండి. అదేంటి సాంస్క్రిట్ టీచర్ తెలుగు చెప్పడం ఏంటి అనుకుంటున్నారా? సంస్కృతానికి తెలుగుకి అంత అవినాభావ సంబంధం ఉందండి. కాబట్టి తెలుగు వేరు సంస్కృతం వేరని నేను అనుకోవట్లేదు. ఓకేనా? ఒక మంచి శ్లో ఒక మంచి పద్యం. తెలుగులో అయితే పద్యం అంటాం, సంస్కృతం సంస్కృతంలో అయితే శ్లోకం అంటాం, అంతే. అల్పుడెప్పుడు పలుకు నాడంబరముగాను, సజ్జనుండు పలుకు చల్లగాను, కంచు మ్రోగునట్లు కనకంబు మ్రోగున విశ్వదాభిరామ వినురవేమ. అల్పుడెప్పుడు పలుకు నాడంబరముగాను, ఆడంబరంగా పలుకుతాడట అల్పుడు. అల్పుడు అంటే కొంచెం తక్కువ వాడు, మీన్ పర్సన్. అల్పుడు అంటే చిన్నవాడు, అంటే తెలివితేటలు లేనివాడు. అల్పుడెప్పుడు పలుకు ఆడంబరముగాను, ఆడంబరంగా అంటే గొప్పలు డాంబికాలు చెప్తుంటాడు ఉత్తర కుమారుడిలాగా. అల్పుడెప్పుడు పలుకు ఆడంబరముగాను, సజ్జనుండు పలుకు చల్లగాను. సజ్జనుండు అంటే తెలివైనవాడు, తెలివి తక్కువ వాడు డాంబికాలు చెప్పుకుంటాడు. తెలివైన వాడు ఎప్పుడు కూడా కూల్గా ఉంటాడు. మన సంస్కృతం ఇంగ్లీష్లో అంటామే కూల్ అని. కూల్ అంటే చాలా చల్లగా ప్రశాంతంగా ఉంటాడు. సజ్జనుండు పలుకు చల్లగాను, వాడి మాటలు ఎప్పుడు కూడా తొణక్కుండా బెణక్కుండా చక్కగా హాయిగా చల్లగా హుందాగా ఉంటాయి. కంచు మ్రోగునట్లు కనకంబు మ్రోగున, కంచు కంచుకి కనకానికి తేడా ఉందండి. కంచు మ్రోగునట్లు కనకంబు మ్రోగున, కంచు ఆ కంచుతో మనం వస్తువులు కూడా తయారు చేస్తూ ఉంటాం కదా, వాడుతూ ఉంటాం మన ఇళ్లలో. ఆ కంచు చాలా ఎక్కువగా మోగుతుందండి. కానీ కనకము అంటే బంగారం. బంగారం మోగుతుందా? బంగారం అసలు శబ్దమే రాదు. కంచు కానీ బాగా సౌండ్ శబ్దం వస్తుంది. కాబట్టి కంచుకి కనకానికి తేడా అది. కంచు మ్రోగినట్లు బంగారం మ్రోగదు. అలాగే అల్పుడు డాంబికాలు చెప్పినట్టుగా సజ్జనుడు డాంబికాలు చెప్పడు. ఈ తేడా మనం తెలుసుకోవాలి అని. బాగుంది కదండి. అల్పుడెప్పుడు పలుకు నాడంబరముగాను, సజ్జనుండు పలుకు చల్లగాను, కంచు మ్రోగునట్లు కనకంబు మ్రోగున విశ్వదాభిరామ వినురవేమ. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి. ధన్యవాదాలు.